అందరికీ నమస్కారం. ఎలుగోయి గ్రామం లోపల దేశవ్యాప్తంగా ఢిల్లీలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు, వ్యవసాయ కూలీలకు చేస్తున్నటువంటి అన్యాయాల మీద ఇప్పుడే ఎలుగోయి గ్రామంలో నిరసన ప్రదర్శన తీసి గ్రామ పంచాయతీ కార్యదర్శికి మన సమస్యల మీద వినతి పత్రం ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం ఎందుకని చెప్పి ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాము అని అంటే, ఢిల్లీలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం కార్మికులకు ఏదైతే ఇప్పటిదాకా చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలు మొత్తం రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్ల కింద తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈరోజు పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ యూనియన్లు పెట్టుకునేటువంటి హక్కు లేదు, సమ్మెలు చేసేటువంటి హక్కు లేదు. ఈరోజు హక్కుల కోసం మీరు మాట్లాడితే మిమ్మల్ని జైల్లో పెడతామనేటువంటి పద్ధతుల లోపల ఈరోజు ఢిల్లీలో ఉండేటువంటి ప్రభుత్వం ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు రైతుల, మన కార్మికులకు వ్యతిరేకంగా చర్యలు తీసుకున్నటువంటి దానికి నిరసనగా ఆ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి అని ఈరోజు మన ఈ యొక్క గ్రామీణ బంద్ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఈరోజు ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి కూలీలు ఉన్నారు. ఆ కూలీలందరికీ కూడా రోజు కూలి ఎంత వస్తుందయా అని చెప్పేసి అని అంటే 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు, 130 రూపాయల కంటే ఎక్కువ ఈరోజు వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి ఈ గ్రామాల లోపల పనులు లేనప్పుడు ఇంత తక్కువ జీతాలు వస్తే ఈ గ్రామీణ పేదలు ఏ రకంగా బతుకుతారని చెప్పేసి అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. అందుకని మన తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో అనేక సంవత్సరాల నుండి ఈ నరేంద్ర మోడీని డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, మీరు గనక సంవత్సరానికి 2 లక్షల కోట్లు గనక కేటాయిస్తే ఈ దేశంలో ఉండేటువంటి పొలాలల్లో పనిచేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా రోజుకు 600 రూపాయల కూలి ఇవ్వచ్చు, అట్లనే సంవత్సరంలో 200 రోజుల పని ఇవ్వచ్చు అని చెప్పేసి అంటే ఆయనకు చేత కావట్లేదు. కానీ ఆయన ఏం మాట్లాడతాడు? సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే ఉన్నారు. రెండోది, ఈ గ్రామంలో పెద్ద ఎత్తున 2000 ఎకరాల వరకు భూములు పోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ రోజు మేము బర్దీపూర్లో ఉన్న కూలీలకు నీవు కూలీనికి పునరావాసం డబ్బులు ఇవ్వకుండా, రైతుకి ఇచ్చినట్లు కూలోనికి ఇవ్వకుండా నీవెట్లా భూములు తీసుకుంటావని చెప్పేసి అని మేము హైకోర్టులో కేసేస్తే, ఆ రోజు ఈ రాష్ట్రంలో నాకెదురే లేదని చెప్పినటువంటి కేసీఆర్ 123ను కొట్టేస్తే హైకోర్టులోకి వచ్చి చెప్పిండు ఏమని, నేను కూలీలకు 7 లక్షల రూపాయల వరకు అందరికీ పునరావాసం డబ్బులు ఇస్తా, 123 జీవోను మీరు కొట్టేయొద్దని చెప్పి ఈరోజు కోర్టులో జీవో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మేము రేవంత్ రెడ్డిని అడుగుతున్నాం, మేము ఇప్పటికే ఈ గ్రామంలో భూమి లేనటువంటి కూలీలు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు అందరూ కలిసి కలెక్టర్కు, ఆర్డీఓకు, నిమ్స్ ఆఫీస్లో మేము దరఖాస్తులు పెట్టినాం. అయినా కాంగ్రెస్ పార్టీ వాళ్లకు చేతులు రావట్లేదా? మీ నోళ్ళల్లా నేలకలు లేవా? మరి చట్టాన్ని 2013ను మీరు అమలు చెయ్యరా? మరి మీరేమి సమాధానం చెప్పరా అని చెప్పేసి అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. అందుకే ఈ గ్రామంలో ఎవరైతే భూమి లేనటువంటి వాళ్ళు ఉన్నారో 2013 చట్టంలో ఏదైతే చెప్పిండ్రో అవన్నీ ఇయ్యకపోతే ఖచ్చితంగా భూములు పోయిన రైతులం, వ్యవసాయ కూలీలం ఈ గ్రామంలో ఎట్లా పరిశ్రమలు పెడతారో చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అందుకని ఈరోజు మనం కొట్లాడేది న్యాయమైనటువంటిది. ఢిల్లీలో పార్లమెంట్ చేసిన చట్టాన్ని అమలు చేయాలని అడుగుతున్నాం. అంటే చట్టాలు చేసేటప్పుడేమో చాలా గొప్పగా చేస్తారు, కానీ అమలు చేసే నాటికి చేతులు మాత్రం రావట్లేదు. అందుకే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనం ఇప్పటిదాకా చేసిన పోరాటంలో విజయం సాధించినాం తప్ప ఎక్కడ మనం ఓడిపోలే. మనం ఆ రోజు పట్టా భూమితో సమానంగా పరిహారం ఇయ్యాలన్నప్పుడు కూడా అవహేళనగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ధర్నాలు చేస్తే, ప్రదర్శన చేస్తే, పోలీసులకు అడ్డుపడితే చాలా గొప్ప గొప్పగా మనల్ని విమర్శిస్తూ మాట్లాడారు. కానీ వాళ్ళందరూ కూడా ఈరోజు మన కోర్టు ఆర్డరు, మీరు తెచ్చిన ఆర్డర్తోనే వాళ్ళకి ఇచ్చినట్టు మాకు కూడా ఇయ్యండి అని చెప్పేసి అని కోర్టులో పోయిందనంటే, ఈరోజు మొత్తం తక్కువ పైసలు ఇచ్చినటువంటి వాళ్లకు ఎవరు దిక్కైండ్రు అని అంటే ఎర్ర జెండా దిక్కైంది, మనం దిక్కైంది.
ఇంకోటి కాదు. అందుకని ఖచ్చితంగా పునరావాసం డబ్బులు రాకపోతే అది కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా అంతు చూస్తాం తప్ప వెనక్కి తగ్గమని చెప్పేసి అని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకే నరేంద్ర మోడీ రైతుల వ్యతిరేక చట్టాలు మానుకోవాలి.